Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో ఒక చిన్న వ్లాగ్ అండి, టెంపుల్ వ్లాగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా చూడండి. ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది మనకు అలవాటు అనమాట చెప్పడము. టెంపుల్ వ్లాగ్ అంటే చాలా రోజుల తర్వాత అప్లాయగుంటకు వెళ్తున్నాం అనమాట. చాలా ఒక రెండు మూడు సంవత్సరాలు అయిపోయిందిలేండి, వెళ్ళడం లేదు అసలు. ఎందుకంటే నలుగురం వెళ్ళాలంటే కష్టం అనిపించేది. పిల్లోళ్ళు పెద్దోళ్ళు అయిపోయారు కాబట్టి వెళ్తే మేమిద్దరమన్నా వెళ్ళాలి, లేకంటే వాళ్ళు ముగ్గురన్నా వెళ్ళాలి, ఇట్లా కన్ఫ్యూజన్లో ఎవరు వెళ్ళకన్నానే గమ్మున అయిపోయినాము. ఇది దగ్గర దగ్గర ఉన్న టెంపుల్స్కి వెళ్ళేసి వచ్చేవాళ్ళము. ఆల్రెడీ ఇప్పుడు స్కూటీ కొనుక్కున్నాం కదా, సో వాళ్ళు కూడా రావచ్చు, మనం కూడా పోవచ్చు ఒకసారి. సెకండ్ సాటర్డే ఉన్నింది పిల్లోళ్ళకు హాలిడే. ఇంకా భానుబాబు టెన్త్ స్టార్ట్ అవుతున్నాడు కాబట్టి ఇప్పుడైతే కొంచెం ఫ్రీగా ఉంటుంది, హాలిడేస్ లీవ్ ఉంటాయి. ఇంకొక నెల రెండు నెలలు పోతే అసలు ఫ్రీ ఉండదండి. సో అందుకోసమని ఒకసారి గుడికి పోయేసి దేవుని దర్శనం చేసుకొని దండం పెట్టుకొని వస్తాము అని బయలుదేరినాం అనమాట. చాలా రోజుల తర్వాత వెళ్ళినాం కదా, నాకైతే మనసు చాలా ప్రశాంతంగా అనిపించిందండి, హ్యాపీగా కూడా ఉన్నింది. నలుగురం కలిసి వెళ్తున్నాం కదా మళ్ళీ చాలా రోజుల తర్వాత, అందుకోసమని. ఈ ఇంతకుముందు అంతా బస్సు ఎక్కాల్సి వచ్చేదండి, ఎవరో ఒకరు బస్సు కంపల్సరీ ఎక్కాల్సి వచ్చేది. వాళ్ళిద్దరిని ఎక్కించడం ఎందుకు అని నేనే ఎక్కాలని డిసైడ్ అయ్యేదాన్ని ఫైనల్గా నేను, అలా జరిగేదన్నమాట. సో ఇంక మీదట ఆ ప్రాబ్లం ఉండదు, ఎక్కడన్నా ఖచ్చితంగా వెళ్ళాల్సిన పరిస్థితి వస్తే వాళ్ళకు కూడా చిన్నగా తీసిచ్చాం కదా, మనకేం ఇబ్బంది ఉండదు. ఆ విధంగా హ్యాపీగా అయితే వెళ్తున్నామండి. దర్శనం అయితే బ్రహ్మాండంగా అయిందండి, చాలా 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 బాగా అయింది. ఇక్కడ భానుబాబు కొంతసేపు, ప్రసాద్ కొంతసేపు, నేను కొంతసేపు స్కూటీ తోలినామన్నమాట. అది కొంతసేపు కొంతసేపు సరదాగా మనకు కొంచెం ఎంజాయ్గా ఉంటుందని తోలినాము. మా ఆయన అయితే బండే తోలుకొని వచ్చినాడు. టెంపుల్ అయితే మాకు బ్రేక్ దర్శనం ముందైతే దర్శనం దొరికిందండి. ఎంత దగ్గరగా, ఎంత ప్రశాంతంగా, ఎంత మంచిగా దర్శనం జరిగిందంటే అంత మంచిగా జరిగిందనమాట. మేము మార్నింగ్ మార్నింగ్ సెవెన్కే బయలుదేరేసామండి. సెవెన్కు బయలుదేరడం వల్ల ఇక్కడ టౌన్లో అంతా టిఫిన్ తినకూడదు అని డిసైడ్ అయినాము. ఈసారి విలేజ్ సైడ్ వెళ్ళి తినాలి అని అనుకున్నామండి. విలేజ్ సైడ్ వెళ్ళి తింటే ఎలా ఉంటుందో టేస్టు చూద్దాం అనుకున్నాము. టౌన్ కంటే వంద రెట్లు బెస్ట్ అండి నాకు తెలిసి. ఇక్కడ రామాపురము ఈ ఇక్కడ కొంచెం మెయిన్ ఏరియాల కంటే అక్కడ తిన్నది వంద రెట్లు చాలా బాగుండేది. వంద రెట్లు ఎందుకు, చాలా బాగుంది. టిఫిన్ అయితే నాకు బాగా నచ్చింది. కొన్ని చోట్ల ఇడ్లీ పుల్లగా ఉంటుంది, ఇడ్లీ కరెక్ట్గా ఉంటే చట్నీ కారం ఈ సాంబారు సరిగ్గా ఉండవు, ఇలా ఉంటుందండి. బట్ ఆడైతే అన్నీ చాలా బాగున్నాయి. అడ్రస్ అయితే నాకు తెలియదు, నన్ను అడగద్దండి, ఎందుకంటే ఆ ఏరియాలు అంతా నాకు తెలియవు. ఏదో బండిలో తీసుకొని వెళ్తే అని ఆయన నేను వెళ్ళిపోతాను, కానీ కరెక్ట్గా ఆ విలేజ్ల పేర్లన్నీ నాకు తెలియవు అనమాట. అది విషయం. కానీ దారిలో ఉన్న చిన్న చిన్న టిఫిన్ అంగిళ్ళ కాడ చాలా బాగుంది అని నా ఒపీనియన్ అయితే నాకైతే వచ్చింది. ఫైనల్గా టెంపుల్ దగ్గరికి వచ్చేసినాము. దర్శనం అయితే బ్రహ్మాండంగా అయిందండి. చాలా చాలా బాగా అయింది. ప్రశాంతంగా చాలా రోజుల తర్వాత కొండకు వెళ్దాం అనుకున్నాం, కానీ కొండకు వీలు పడడం లేదండి. ఎందుకంటే ఫుల్ రష్, టూ డేస్ అలా అవుతుందని చెప్తా ఉన్నారనమాట. హాలిడేస్లో ఎక్కడెక్కడ ఉండే వాళ్ళంతా హాలిడేస్కు తిరుమలకు వచ్చింటారు కదా, అందుకోసమని రష్ ఎక్కువ ఉంది, కొంచెం కష్టం అవుతుంది అన్నారు. సరే ఈ నెల వెళ్ళని తర్వాత రేపు నెలలో అట్లా ఒకరోజు సెకండ్ సాటర్డే సండే చూసుకొని తిరుమలకు వెళ్ళేసి వస్తాము అని నేనైతే అనుకున్నాను. టెన్త్ స్టార్ట్ అయినాడు కదా బాను, సో అందుకోసం ఒకసారి కొండకు కూడా పోయి దండం పెట్టుకొని వస్తాము అని అయితే అనుకున్నామండి. ఇక్కడైతే అప్పలాయగుంటలో అయితే ఒక పూజ సామాన్ సెట్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటున్నారండి. బాగానే ఉన్నాయి, మరీ టెంకాయ చిన్నగా అలా ఏం లేదనమాట. తులసి మాల వచ్చేసి ఒక మూర, అంటే మన పూలు కొల్ పూలు కొలుస్తాం కదండి మూర, ఆ మూర వచ్చి ట్వంటీ రూపీస్ తీసుకున్నారు. అట్లా నేను రెండు మూరలు అయితే తీసుకున్నాను, ఫార్టీ రూపీస్ అనమాట. రీజనబుల్గానే ఉంది, మరీ హెవీగా ఉండే అంతేం లేదు. కాబట్టి మనము నేను మామూలుగా ఎక్కడైనా టెంపుల్ నాకు తెలియని ప్లేసులకు వెళ్తే నేను తిరుపతిలోనే నాకు కన్వీనియంట్గా ఉండే చోట తీసుకొని వెళ్తానండి. ఈడ ఏమి నాకేం హెవీగా అనిపించలేదు, ఎక్కడైనా ఫిఫ్టీ రూపీసే తీసుకుంటున్నారు. కొన్ని చోట్ల మరీ ఎక్కువ తీసుకుంటారండి, టెంకాయకి ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటా అట్లా. ఈడేం లేదు, అలా కొంచెం బాగా రీజనబుల్గా అనిపించింది టెంకాయ కొట్టే చోట. ఇక్కడ ఇంకొకటి ఇంట్రెస్టింగ్గా నాకేమనిపించిందంటే, వర్షం కోసం వేస్తున్నారో లేకపోతే వా ఎండ ఎక్కువగా ఉందని వేస్తున్నారో తెలియదు, మంచిగా కట్టెలతో అంతా పైన వేస్తున్నారనమాట. బాగా భక్తులకి ఇబ్బంది లేకన్నా అనిపిస్తుంది. నాకు ఇక్కడ ఒక చిన్న డిసప్పాయింట్మెంట్ ఏమనిపించిందంటే ప్రసాదం అమ్మడం లేదండి, ఫస్ట్ పాయింట్. అక్కడ మనకు అభిషేకం తర్వాత అర్చన తర్వాత వాళ్ళు గుళ్ళో పెడతారు కదా ఫ్రీ ప్రసాదము, అది మాత్రమే ఉంది. చాలా అంటే చాలా మంది భక్తులు వస్తున్నారు. ఇక్కడ పులిహోర కానీ ఏదైనా ప్రసాదం లడ్డు ఇట్లా అమ్మితే మంచిగా ఉంటుంది అని నేనైతే అనుకున్నాను. నేను ఆల్రెడీ ఆ విషయం ఆడ పోలీసు వాళ్ళని అడిగినాను, ఎందుకు అమ్మరు అంటే ఈడ అమ్మరమ్మా ఆడ పెట్టే ప్రసాదమే అన్నట్లు చెప్పారనమాట. ఇంతమంది వస్తున్నారు కదా సార్, ప్రసాదం కావాలని కోరుకుంటారు కదా, అమ్మితే బాగుంటుంది అని నేను చెప్పానమాట. మాకు దర్శనం ఆ బ్రేక్ the break break ఉంది అన్నారు కాబట్టి మాకు మళ్ళీ ఫ్రీ దర్శనానికి పోతే ఫ్రీ దర్శనం కూడా ఫ్రీగానే ఉందండి. మళ్ళీ ఫ్రీ దర్శనానికి పోతే కొంచెం మాకు మళ్ళీ one hour one and half hour అట్లా లేట్ అయిపోతుందని మేము ట్వంటీ రూపీస్ దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట. ట్వంటీ రూపీస్ దర్శనానికి వెళ్తే కొంచెం ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో దర్శనం అయితే అయిపోయిందండి. ఎక్కువసేపు పట్టలేదు మాకు, చాలా తొందరగా అయిపోయింది. చాలా మంచిగా దర్శనం అయితే చేసుకొని బయట వచ్చేసి ఒకసారి ఇలా వీడియో తీసుకుంటున్నాం అనమాట, గుడి అంతా కనిపించేలాగా. ఫైనల్గా బయట వచ్చేసి మామిడి పండ్లు తిరుపతిలో అయితే వంద నుంచి one twenty, one fifty, one eighty ఇట్లా రకాలు బట్టి చాలా రేట్లు ఉన్నాయి కదా.
ఈడైతే ఎయిటీ రూపీస్ అనమాట. ఎయిటీ రూపీస్ ఇవి పండ్లు బాగున్నాయండి, మంచి స్వీట్గానే ఉన్నాయి, బాగున్నాయి. నేను డౌట్గా ఎందుకో ఏమైనా కలర్ వేసి అంటే కెమికల్స్ వేసి మాగబెట్టేసి కలర్ వచ్చేసినాయేమో అని ఒక కిలోనే తీసుకున్నాను అనమాట. కానీ ఇంటికి వచ్చినాక అనిపించింది మంచి టేస్ట్ ఉన్నాయి, తెచ్చుకుంటే బాగుండు ఇంకో రెండు మూడు కేజీలు అనిపించింది. సరేలే ఇంకోసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు తెచ్చుకుందాము అనిపించింది. ఈసారి మామిడికాయలు ఎక్కడా లేవండి, కాబట్టి ఇట్లా విలేజ్ సైడ్ వచ్చినప్పుడు మీరు తీసుకోండి, నమ్మచ్చు అని నాకు అనిపించింది విలేజ్ సైడ్ వాళ్ళని. టౌన్లో అయితే మనం నమ్మేదానికి కొంచెం కష్టమే, ఎందుకంటే మందులేసి చేసేస్తారు కాబట్టి. ఈ విధంగా మేము తీసుకొనేసి ఇంటికైతే బయలుదేరి వచ్చేసామన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఫైనల్గా వచ్చేటప్పుడు అయితే నేను తోలినాను అనమాట. అది తీస్తా ఉన్నాడు మా బాను. కొంచెం భయం అండి నాకు టౌన్లో తోలడానికి, అందుకు ఇట్లా బయట అయితే తోలగలుగుతానని తోలుతున్నాను అనమాట. ఫైనల్గా వీడియో అయితే ఇంతే, మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో ఎలా ఉందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎలాంటి వీడియోస్ అయితే బాగుంటాయి. టెంపుల్స్కి ఇలా వెళ్ళినప్పుడు కంపల్సరీ వీడియో అయితే తీసి పెడతాను, బయట ఎక్కడైనా వెళ్ళినప్పుడు వీడియో అయితే తీసి పెడతాను. ఇంట్లో వ్లాగ్స్ అయితే నాకు నచ్చలేదండి, నేనే తీయకూడదు అని డిసైడ్ అయినాను. చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి నా వల్ల కాదు, అసలు నేను చెయ్యలేను కూడా ఆ పని. ఓకేనా? బయట ఇట్లా ఎక్కడైనా వెళ్ళినప్పుడు అక్కడ ఉండే విషయాలు అయితే చెప్పగలుగుతాను. ఓకేనా? Thank you so much. Bye.